సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి KGBV పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులతో మాట్లాడి పాఠశాలలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చదువుల్లోనే కాకుండా క్రీడలు, ఇతర అంశాలపై దృష్టి సారించాలని సూచించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం విద్య కోసం అన్ని పాఠశాలలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తుందని, డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిందని తెలిపారు. ఈ పోటీ ప్రపంచంలో లక్ష్యాన్ని నిర్దేశించుకుని జ్ఞానాన్ని సంపాదించాలని విద్యార్థులకు సూచించారు.
ప్రభుత్వం తరఫున పాఠశాలలకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాంతోపాటుగా వాళ్ళకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలను, డ్రెస్సులను, అదేవిధంగా మెనూ ఛార్జీలను కూడా పెంచి ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. నూతన అధ్యాపక నియామకాలు, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్, ఇంటర్నల్ ప్రమోషన్స్ ఇస్తూ అధ్యాపక వర్గం పూర్తి బాగా క్వాలిఫైడ్ అయినటువంటి ఈ యొక్క టీచింగ్ స్టాఫ్ అంతా కూడా పిల్లలు మీపై విశ్వాసం ఉంచి ఈ పాఠశాలలకు వస్తున్న సందర్భంగా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు సంబంధించినటువంటి తీర్చిదిద్దే విషయం లోపల కొంత బాధ్యతగా కష్టపడాలని వారందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా.
మనం గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీ బుక్స్, యూనిఫామ్స్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అనేది కూడా పేరెంట్స్, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించిన అందరికి కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేసి వారికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పున్నాము. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మనకి స్కూల్స్ రీఓపెన్ అయ్యే ముందే ఆల్రెడీ వాళ్ళకు ఉన్న అవసరాలన్నీ కూడా మనం తీసుకొని ఆ వర్క్స్ అన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇంకెక్కడైనా చిన్న చిన్న అవసరాలు కానీ ఇంకేమన్నా ఉంటే.